హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఉద్యోగం అనేది ఆర్థిక భరోసాను అందించడమే కాదు, సమాజంలో మనకు ఒక హోదాను కూడా తెచ్చిపెడుతుంది. ఇలాంటి వృత్తి జీవితాన్ని ఎంతగా ఆస్వాదిస్తే కెరీర్లో అంతగా ఎదగగలుగుతాం. అయితే కొంతమంది మాత్రం తాము చేసే ఉద్యోగం విషయంలో అసంతృప్తికి లోనవుతుంటారు, భారంగా కెరియర్ను లాక్కొస్తుంటారు. నిజానికి దీనివల్ల కెరీర్లో ఉన్నతి సాధించకపోగా అప్పటి వరకు గడించిన ఉద్యోగ అనుభవం పైన రిమార్క్ పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. అందుకే ఈ అసంతృప్తికి కారణమేంటో తెలుసుకొని వాటిని దూరం చేసుకోమంటున్నారు. ఎంత పని చేస్తున్నా కొంతమందికి దానికి తగ్గ ప్రతిఫలం దక్కదు. ఫలితంగా ఎంత చేసినా వృధానే అన్న భావన వారి మనసులో మొదలవుతుంది. ఇది ఉద్యోగంపై ఆసక్తి తగ్గడానికి, కెరీర్ అసంతృప్తితో ముందుకు సాగడానికి కారణమవుతుంది. తక్కువ సంఖ్యలో ఉద్యోగులున్న సంస్థల్లో అధిక పని భారం పడుతుంటుంది. దీనివల్ల ఒత్తిడి ఎదురవుతుంది. ఇది ఉద్యోగంలో అసంతృప్తికి ఒక కారణమే అంటున్నారు నిపుణులు. కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్ వంటి కొత్త టెక్నాలజీల వల్ల తమ ఉద్యోగానికి ఎక్కడ ముప్పు వాటిల్లుతుందోనన్న భయం కూడా కొంతమందిలో నెలకొంటుంది. ఇది ఈ రోజుల్లో ఉద్యోగ అసంతృప్తికి, ఒత్తిడికి కారణమవుతుందంటున్నారు నిపుణులు. కొంతమంది ఉద్యోగుల విషయంలో తమ పై అధికారుల నుంచి పూర్తి మద్దతు, ఆశించిన ప్రోత్సాహం లభించదు. ఇది కూడా ఉద్యోగంలో అసంతృప్తికి కారణమవుతుందట. మరి ఉద్యోగం చేసే మహిళలకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ముఖ్యం. ఈ రెండింటిని సమతులం చేసుకున్నప్పుడే అటు వ్యక్తిగత జీవితాన్ని, ఇటు కెరీర్ను ఆస్వాదించగలుగుతాం. కానీ కొంతమంది మహిళలు పలు కారణాల రీత్యా దీన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారని, ఇది వారి వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాల్లో సంతృప్తి లేకుండా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఆఫీసు వాతావరణమే కాదు, సహోద్యోగులతో సరైన సంబంధాలు లేకపోవడం వల్ల కూడా కొంతమంది తమ ఉద్యోగంలో సంతృప్తిని పొందలేకపోతున్నారని నిపుణులు కూడా చెప్తున్నారు.
ఉద్యోగంలో అసంతృప్తిని దూరం చేసుకోవాలంటే పని వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చుకోవడం ముఖ్యమంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో మీ మనసుకు ప్రశాంతతనిచ్చే మొక్కల్ని, వస్తువుల్ని ఏర్పాటు చేసుకోవడం, పనికి తగ్గినట్లుగా అనువైన ప్రణాళిక వేసుకోవడం, మిమ్మల్ని ప్రోత్సహించే సహోద్యోగులతో చెలిమి చేయడం, ఇవన్నీ దోహదం చేస్తాయి. కెరీర్లో ఎలాంటి లక్ష్యాలు లేకుండా ముందుకు సాగడం వల్ల కూడా ఒక దశలో అసంతృప్తికి లోనవుతుంటాం. అందుకే ఉత్సాహంగా పనిచేయాలంటే కెరీర్కు సంబంధించి నిర్దిష్ట లక్ష్యాలను ఏర్పరచుకోవడం ముఖ్యమంటున్నారు నిపుణులు. విరామం లేకుండా పనిచేయడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది, చేసే పనిపై ఆసక్తి తగ్గుతుంది. కాబట్టి మధ్య మధ్యలో విరామం తీసుకోవడం, చిన్న చిన్న డెస్క్ వర్కౌట్లు చేయడం వల్ల తిరిగి పునరుత్తేజం కావచ్చు. అలాగే అప్పుడప్పుడు పని నుంచి స్వల్ప విరామం తీసుకొని కుటుంబంతో కలిసి వెకేషన్లు ప్లాన్ చేసుకోవచ్చు. తిరిగి వచ్చాక పనిపై పూర్తి దృష్టి పెట్టవచ్చు. మరి ఇలాంటి ఎన్నో మనకు తెలియనటువంటి, మన మధ్యనే ఉన్నటువంటి ఎన్నో గొప్ప విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.